భారత జట్టుకు టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు ట్రోఫీ అందించిన rohit sharma పొట్టి ఫార్మేట్ నుంచి రిటైర్మెంట్ తీసుకున్న విషయం తెలిసిందే. ఫైనల్ మ్యాచ్ అనంతరం జరిగిన మీడియా సమావేశంలో హిట్మ్యాన్ ఈ విషయాన్ని వెల్లడించాడు. టెస్ట్, వన్డే ఫార్మాట్లో మాత్రం ఆడుతానని రోహిత్ స్పష్టం చేశాడు. అయితే టెస్ట్, వన్డే ఫార్మాట్ల నుంచి కూడా రోహిత్ త్వరలోనే తప్పుకుంటాడని సోషల్ మీడియాలో అనేక ఊహాగానాలు చక్కర్లు కొడుతున్నాయి. కెరీర్కు గుడ్ బై చెప్పే సమయం దగ్గర పడిందంటూ పలువురు అంటున్నారు. వచ్చే ఏడాది జరగనున్న వరల్డ్ టెస్ట్ చాంపియన్షిప్ రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదుకి కెప్టెన్గా rohit sharma వ్యవహరిస్తాడని బీసీసీఐ సెక్రటరీ జై షా ఇటీవలే స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయి రిటైర్మెంట్పై రోహిత్ తాజాగా స్పందించాడు. టెన్షన్ వద్దని, ఇంకొంత కాలం తాను క్రికెట్ ఆడతానని హిట్మ్యాన్ స్పష్టం చేశాడు. డల్లాస్ క్రికెట్ అకాడమీ ప్రారంభానికి వెళ్లిన రోహిత్ అక్కడ అభిమానులు అడిగిన ప్రశ్నకు సమాధానమిచ్చాడు. నేను ఇంకొంత కాలం క్రికెట్ ఆడుతా. సుదీర్ఘ ప్రణాళికలేమీ లేవు. ప్రస్తుతానికి నా దృష్టంతా క్రికెట్పైనే అని ఓ అభిమాని అడిగిన ప్రశ్నకు రోహిత్ జవాబిచ్చాడు. ఐపీఎల్లో ఇంకొన్నాళ్లు హిట్మ్యాన్ కొనసాగుతాడని చెప్పుకొచ్చాడు. ఈ news hitman rohit sharma ఫ్యాన్స్కి చాలా గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. జూలై చివర్లో శ్రీలంక టూర్కు భారత్ జట్టు వెళ్లనుంది. ఈ సిరీస్ నుంచి rohit sharma విశ్రాంతి తీసుకునే అవకాశం ఉంది. శ్రీలంక టూర్ అనంతరం జరిగే బంగ్లాదేశ్, న్యూజిలాండ్, ఆస్ట్రేలియా సిరీస్లో రోహిత్ ఆడనున్నాడు. శ్రీలంక టూర్కు virat kohli కూడా అందుబాటులో ఉండే అవకాశాలు తక్కువ. ఇక శ్రీలంక టూర్ నుంచే కొత్త కోచ్ గౌతమ్ గంభీర్ బాధ్యతలు స్వీకరించనున్నాడు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని thank you.